అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఎస్ అరుణ్ బాలమురుగన్ గారు రచించిన పంజరం చిలుక అనే కథను విందాం. ఈ కథ ఆగస్టు రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. కృష్ణాపురం జమీందారు దివాణంలో గుమాస్తాగా పనిచేస్తున్న రామచంద్రయ్యకు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. భార్య పేరు జానకి, పదేళ్ల కొడుకు పేరు మురళి, కూతురు లక్ష్మికి ఏడేళ్లు. రామచంద్రయ్య రోజు పని నుంచి తిరిగొచ్చేటప్పుడు పిల్లలకు తినుబండారాలు కానీ ఆట వస్తువులు కానీ కొని తెచ్చేవాడు. ఒకనాడు రామచంద్రయ్య భార్యా పిల్లలను వెంట పెట్టుకుని అత్తగారి ఊరైన నీలకంఠాపురంలో జరిగే తిరునాళ్లకు బయలుదేరాడు. వాళ్ళు మార్గమధ్యంలో ఒక మామిడి తోటలో కొంతసేపు విశ్రాంతి తీసుకున్నారు. అప్పుడు ఆ తోటలోని పక్షులు, ముఖ్యంగా చిలుకల కిలకిలారావాలు పిల్లలను ఎంతగానో ఆనందపరిచాయి. మరునాడు సాయంకాలం తిరునాళ్లు చూడటానికి తండ్రి వెంట వెళ్ళిన మురళికి చిలుక జోస్యం చెప్పేవాడొకడు కనిపించాడు. గూటిలో నుంచి జోస్యుడు చెప్పగానే పంచవన్నెల రామచిలుక బుల్లి బుల్లి నడకలతో బయటికి వచ్చి ఒక చీటీ తీసి అతని చేతికి ఇచ్చి అతడిచ్చే శనగగింజను అందుకుని లోపలికి వెళ్లడం చూసిన మురళి ఎంతగానో మురిసిపోయాడు. తనకు అలాంటి చిలుక ఒకటి కావాలని తండ్రిని అడిగాడు. స్వేచ్ఛగా తిరిగే చిలుకను పట్టి బంధించడం చాలా తప్పు, దాని స్వేచ్ఛను హరించరాదు అని తండ్రి ఎంత చెప్పినా వాడు వినిపించుకోలేదు. తెచ్చి తీరాల్సిందేనని పట్టుబట్టాడు. ఇంటికి తిరిగి వచ్చిన మరునాడు సాయంకాలం తండ్రి తెచ్చి ఇచ్చిన చిలుకను చూసి ఎంతో సంబరపడిపోయాడు. రోజంతా దానితోనే గడపసాగాడు. మురళికి ఉన్నట్టుండి జ్వరం వచ్చి మూడు రోజులు లేవలేకపోయాడు. తల్లిదండ్రులు వైద్యుడి వద్దకు తీసుకువెళ్లారు. వైద్య పరీక్షలు చేసిన వైద్యుడు ఇది ఒక రకమైన విషజ్వరమని, మందులు వాడటంతో పాటు రెండు వారాలు మంచం నుంచి కిందకి దిగకూడదని, ఒకవేళ బయట తిరిగితే జ్వరం తిరగబెట్టే అపాయం ఉందని హెచ్చరించి మందులిచ్చి పంపించాడు. ఆ కారణంగా మురళి రెండు వారాల పాటు పడక నుంచి కిందకి దిగలేదు. మందులు మింగడం, మంచం మీద కదలా మెదలక పడుకుని ఉండటం వాడికి మహా కష్టం అనిపించింది. కాళ్ళు చేతులు కట్టి పడేసినట్టుంది. జ్వరం తగ్గినా ఎందుకు బయటకు వెళ్ళవద్దంటున్నారో వాడికి అందుబట్టలేదు. కిటికీ నుంచి బయటకు చూస్తూ వీధిలో ఆడుకునే పిల్లల్ని చూసి తను ఎప్పుడెప్పుడు వెళ్ళి వాళ్లతో కలిసి ఆడుకుంటానా అని ఎదురు చూడసాగాడు. ఇంటి వసారాలో వేళ్లాడగట్టిన పంజరంలోని చిలుక తన తల్లి అందించే గింజలను తింటూ లోపలే అటూ ఇటూ తిరగడం మురళికి దిగులుగా అనిపించింది. ఆ రోజుతో వైద్యులు చెప్పిన గడువు ముగిసింది. మరునాడు తెల్లవారగానే తల్లి మురళికి వేడినీళ్ల స్నానం చేయించి, ఇక నువ్వు వెళ్ళి హాయిగా ఆడుకోవచ్చు అన్నది. మురళి పంజరంతో సహా చిలుకను తీసుకొచ్చి వాకిట్లోకి వచ్చి పంజరం తలుపు తీసి పదిహేను రోజులు ఒక గదిలో పడుకుని ఉండటమే బందిఖానాలా అనిపించింది. అది ఎంతటి కష్టమో తెలిసింది. నిన్ను పంజరంలో బంధించి హింసించను, వెళ్ళి హాయిగా స్వేచ్ఛగా తిరుగు అంటూ చిలుకను వదిలిపెట్టాడు. చిలుక కిలకిలామంటూ ఎగిరిపోయింది. మురళి ముఖం ఆనందంతో ప్రకాశించింది. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.